హాయ్ పిల్లలు, నేను మీ అపర్ణ టీచర్, జెడ్పీహెచ్ఎస్ బాయ్స్ మహేశ్వరంలో భౌతిక శాస్త్ర ఉపాధ్యాయురాలిగా పనిచేస్తున్నాను. పిల్లలు, మనం ఇంతకుముందు వీడియోలో అయానిక బంధం గురించి, అయానిక బంధం ద్వారా అణువులు ఎలా ఏర్పడతాయని చూసాం కదా. మీకు అర్థమయ్యే ఉంటుందనుకుంటున్నాను కదా. ఇవాళ మనం ఈ వీడియోలో సంయోజనీయ బంధం గురించి నేర్చుకుందాం. సంయోజనీయ బంధాన్ని పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరంలో జిఎన్ లూయిస్ అనే శాస్త్రవేత్త ప్రతిపాదించారు. మరి ఈయన దీని గురించి ఏం చెప్పారంటే, పరమాణువులు వాటి వ్యాలెన్సీ ఎలక్ట్రాన్లను ఒకటి కానీ అంతకంటే ఎక్కువ కానీ పరమాణువులతో పంచుకోవడం వల్ల అష్టక విన్యాసాన్ని ప్రదర్శిస్తాయి. రెండు పరమాణువుల మధ్య పంచుకోబడిన ఎలక్ట్రాన్లు ఆ రెండు పరమాణువులకు చెందినవిగా ఉంటాయి మరియు ఈ ఎలక్ట్రాన్లు రెండు పరమాణు కేంద్రకాల చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటాయి. రెండు పరమాణువులు ఒకదానికొకటి దగ్గరగా వచ్చినప్పుడు ఎలక్ట్రాన్లని పరస్పరంగా పంచుకోవడం వల్ల ఏర్పడిన బంధమే సంయోజనీయ బంధం. ఇక్కడ ఏం చెప్తున్నాం మనము? రెండు పరమాణువులు ఒకదానికొకటి దగ్గరగా వచ్చినప్పుడు అవి ఎలక్ట్రాన్లను ఏం చేస్తున్నాయి? పంచుకుంటున్నాయి. పరస్పరం ఒకదానికొకటి ఇవ్వటం, అలా పరస్పరం పంచుకోవడం వల్ల ఏర్పడితే దాన్ని సంయోజనీయ బంధం అని అంటాం. మనం ఇంతకుముందు అయోనిక బంధంలో ఏం చూసాము? ఎలక్ట్రాన్ మార్పిడి వల్ల, ఎలక్ట్రాన్ బదిలీ వల్ల ఏర్పడుతుంది అది అయానిక బంధం. పిల్లలు, మీరు ఇక్కడ ఒక చక్కటి ఉదాహరణ చూడండి. ఇక్కడ ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళకి బాగా చలిగా ఉంది. ఆ చలిలో వాళ్ళకి కప్పుకోవడానికి ఒకే ఒక్క బ్లాంకెట్ మాత్రమే ఉంది. వాళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ కనుక వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆ ఒక్క దుప్పటిని ఇద్దరు పంచుకుంటున్నారు, ఇద్దరు కప్పుకుంటున్నారు. అవునా? ఇదొక సంయోజనీయ బంధానికి చక్కటి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. పిల్లలు, మనం ఈ సంయోజనీయ బంధంలో కొన్ని అణువులు ఎలా ఏర్పడతాయో చూద్దాం. ఉదాహరణకి oxygen, fluorine, nitrogen, methane, ammonia, నీటి అణువులు ఎలా ఏర్పడతాయో తరువాతి వీడియోలో చూసుకుందాం.